यहाँ धर्मांतरण का कार्य चल रहा है और प्रशासन से मांग करते हैं इन लोगों पर कड़ी से कड़ी कार्रवाई हो। इधर लीपा पोती बिल्कुल नहीं की जाए इस पर, और गालर ऋषि की तपोभूमि पर इस तरीके का काम नहीं होने देगा बजरंग दल।
Praise lord. దైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. గ్వాలియర్, మధ్యప్రదేశ్. ఇక్కడ గ్వాలియర్లో ఒక మినిస్ట్రీ లేదా ఒక చర్చ్ అనుకోవచ్చు, లేదా మిషన్ కాంపౌండ్ అనుకోవచ్చు. ఇక్కడ కొంతమంది పిల్లలను, అంటే క్రైస్తవ పిల్లలను ఏం చేస్తారు అంటే పాస్టర్ ట్రైనింగ్ చేపిస్తారు. అక్కడ ఆర్డినెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, లేదా సర్టిఫికెట్స్ అంటే పాస్టర్గా ప్రమాణ పత్రం అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాంటి సమయంలో చాలామంది యవనస్తులు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ ప్రాంతంలో రావడం జరిగిందో, ఈ గ్వాలియర్లో రావడం జరిగిందో, వాళ్ళందరికీ లైన్గా నిలబెట్టి మరి వాళ్ళకి అభిషేకం చేస్తూ, వాళ్ళ చేతిలో సర్టిఫికేట్ ఇస్తూ, కోర్స్ కంప్లీట్ అయినందుకు వాళ్ళ చేతుల్లో ఇంకా మనకు తెలుసు ఇవన్నీ ఏ విధంగా కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుందో. అలాంటి సమయంలో ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు ఎంట్రీ కొట్టడం స్టార్ట్ అవుతుంది.
ग्वालियर के बड़ागांव क्षेत्र स्थित बिशप निवास परिसर के एक सेंटर में छब्बीस बच्चों को धार्मिक शिक्षा देने का मामला सामने आया है। ये बच्चे मध्य प्रदेश के आदिवासी बहुल इलाके के अलावा उड़ीसा, झारखंड, छत्तीसगढ़ और केरल से लाए गए बताए जा रहे हैं।
ఈ ఎంట్రీ కొట్టంగానే అక్కడ పోలీస్ వాళ్ళు చెప్పే మాట ఏంటిదంటే, ఇక్కడ మత మార్పిడి ర్యాకెట్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా జరుగుతుంది అని చెప్పి ఆ పిల్లలను అందరినీ లోపల తీసుకుపోయి వాళ్ళను ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది స్టార్ట్ అయింది.
सूत्रों के अनुसार ये सेंटर ईसाई मिशनरी संगठन संचालित कर रहा है, जिसके बाद आनन फानन में पुलिस और प्रशासन के साथ बजरंग दल के लोग भी पहुंचे और खुलासा हुआ कि यहाँ बच्चों को रिलीजियस इंस्ट्रक्टर्स बनाने की तैयारी चल रही है।
మరి పోలీస్ వాళ్ళకు ఇన్ఫార్మ్ ఎవరు చేశారు అని అంటే, ఒక మతానికి సంబంధించిన ఆర్గనైజేషన్స్ వాళ్ళు కాల్ చేసి చెప్పడం జరిగింది.
यहाँ धर्मांतरण का कार्य चल रहा है और प्रशासन से मांग करते हैं इन लोगों पर कड़ी से कड़ी कार्रवाई हो। इधर लीपा पोती बिल्कुल नहीं की जाए इस पर, और गालर ऋषि की तपोभूमि पर इस तरीके का काम नहीं होने देगा बजरंग दल।
సుప్రీం కోర్టు చాలా క్లియర్గా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. మూడో వ్యక్తి ఎవరైనా ఫోన్ చేసి పలానా ప్లేస్లో మత మార్పిడి జరిగితే ఇది యాక్సెప్టబుల్ కాదు అని చెప్పిన తర్వాత కూడా మూడో వ్యక్తులకు పని పాట లేక వాళ్ళు ఇలాంటి ఫోన్లు చేసి వాళ్ళు ఇలాంటి ఇన్ఫర్మేషన్లు ఇస్తూ వాళ్ళ పబ్బాన్ని గడపాలి కదా. అందుకని ఏం చేయడం జరిగిందంటే పోలీసు వాళ్ళని తీసుకొని వస్తే పోలీసు వాళ్ళు కూడా ఇమీడియట్గా వచ్చేసారు. మార్పిడి అనగానే పోలీసు వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేసారండి.
ఇక్కడ వచ్చిన తర్వాత ఆ వ్యక్తులతో అడుగుతున్నారు, వాళ్ళ లోపలైతే ప్రస్తుతానికి వాళ్ళందరూ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం జరిగిందో అనేది ఎవరికి తెలియదు. ఇది నిన్ననే జరిగిన ఇన్సిడెంట్. ఇది దీని రిజల్ట్ ఏంటిదో ఎవరికి తెలియదు. కానీ నాకు తెలిసిన మటుకు ninety nine point nine percent వ్యతిరేకంగానే వస్తుంది. క్రైస్తవులకు అనగతొక్కడానికి క్రైస్తవుల గురించి వ్యతిరేకమైన రిజల్ట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరత ఏమీ లేదు. ఇది ఆల్రెడీ మనకు అర్థమైపోతుంది. అక్కడ ఉన్న పాస్టర్ని అడిగితే పాస్టర్ ఏమంటున్నారంటే, వాళ్ళందరూ మేము ఎవ్వరికి మత మార్పిడి చేస్తలేరు, వీళ్ళందరూ మా స్టూడెంట్స్, వేరే స్టేట్స్ నుంచి వచ్చారు, ఇక్కడ వాళ్ళందరూ తరబీదులు పొందుకొని వాళ్ళు సర్టిఫికెట్స్ తీసుకొని వెళ్ళిపోతారు. మత మార్పిడి లాంటిది ఏమైనా జరిగితే దయచేసి మీరు ఎలాంటి చర్యలైనా తీసుకోండి, మేము సిద్ధంగా ఉన్నామని అక్కడ ఉన్న స్థానిక పాస్టర్ చెప్తున్నారు, లేదా ఆ కాలేజ్కు ఉన్న ఓనర్ ఆ కాలేజ్ ఓనర్ అని చెప్పడం జరుగుతుంది.
आरोप तो लोगों पे बहुत लगते हैं सब, ऐसा कुछ नहीं है। उसका रीज़न एक प्रोसेस है समाज का, हर एक धर्म में होता है। जैसे कोई पंडित जी बनते हैं या मौलाना बनते हैं, ऐसे ही क्रिश्चियन बनते हैं, पढ़ाई होती है उनकी।
మరి ఇది బైబిల్ కాలేజా లేకపోతే చర్చా అనేది వీళ్ళు స్పష్టంగా చెప్తలేరు. ఎందుకనంటే మన గొర్రెలు అంటారు కానీ వీళ్ళకి చదువు లేదు. ఎవరైతే ఈ కేసు పెట్టారో వాళ్ళకి చదువు లేదు. అది కాలేజా స్కూలా, ఇక్కడ బైబిల్ ట్రైనింగ్ చేస్తారా, అక్కడ ఆర్డినెన్స్ ఉంటుంది, సర్టిఫికేట్స్ ఇస్తారు, పాస్టర్ ట్రైనింగ్ ఉంటుంది, ఇవన్నీ ఏం తెలియదు. అంతే, కేవలం రావాలి, కట్టెలు పట్టుకోవాలి, కత్తులు పట్టుకోవాలి, నినాదాలు వెయ్యాలి, గట్టి గట్టిగా మతపరమైన నినాదాలు వేసుకుంటా ప్రజలను కొడుతూ ఇదే ధర్మం అని చెప్పడం అనేది నేర్చుకున్నారు. కాబట్టి ఈ ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాలు వీళ్ళకి ఏం తెలుసు? తెలీదు. నేను కొందరు గురించి మాట్లాడుతున్నాను, ఈ కొంతమంది మతానికి నెత్తిపైన పెట్టుకొని తిరిగే వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. మ్యాక్సిమం ఎవరు అలా ఉండరు, కొంతమంది మాత్రమే. వీళ్ళని చూడండి, వీళ్ళకు ఎంత స్పష్టంగా నేను చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళను కూర్చోపెట్టి సునామీ స్పెల్లింగ్ చెప్పుమని చెప్పినా ఆ స్పెల్లింగ్ చెప్పడానికి వీళ్ళకు రాదు. ఎందుకు అని అంటే ఇంగ్లీష్ అనే పదానికి వీళ్ళు ఇప్పుడు వ్యతిరేకంగా మారిపోయి ఇంగ్లీష్ మా భాష కాదు కాబట్టి మేము నేర్చుకోమని చెప్పి ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ చేస్తున్నారు. Whatever it may be, చదువు రానోడు వంద వంకలు చెప్తాడు కాబట్టి వాడి ఇష్టం, వాడు ఏమైనా చెప్పుకొని. కానీ మతాన్ని అడ్డం పెట్టుకొని, కులాన్ని అడ్డం పెట్టుకొని క్రైస్తవుల పైన దౌర్జన్యం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఒక చర్చ్ లేదా ఒక బైబిల్ కాలేజ్ అందులో పోయి ఆర్డినెన్స్ జరుగుతున్న సమయంలో కూడా వీళ్ళు ఈ విధంగా చేయడం అనేది బాధాకరమైన విషయం. ఫ్రెండ్స్, దీని గురించి సమాచారము ఇంకా నేను మీ ముందు తీసుకొని వస్తూనే ఉంటాను. దీనికి క్లారిఫై అయ్యే వరకు ఫైనల్ రిజల్ట్ ఏం జరిగింది, దీనిపైన ఎలాంటి కేసు వేశారు లేకపోతే కేసు కొట్టేశారు, ఇదంతా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఒకవేళ వీడియో రిలీజ్ అయితే. మీరు మా ఛానల్ నిజంగా ప్రేమిస్తున్నారు అని అంటే దయచేసి పది మందికి షేర్ చేయండి. మన క్రైస్తవ గ్రూప్స్లో ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అనేది పాస్ చేయడం మర్చిపోకండి. God bless you all. Have a great day.